ఒక రోజున ఒక తల్లి సంవత్సరంన్నర వయసున్న తన కొడుకుకు దగ్గర్లోని నది ఒడ్డున స్నానం చేయిస్తూ ఉంది. అంతలో ఒక పనసకాయ నీళ్ల మీద కొట్టుకుంటూ వస్తుంది. పనసపండును పట్టుకోవడానికి కొంత సమయం వెచ్చించిందా తల్లి. వెనక్కు తిరిగి చూస్తే పిల్లవాడు ఎక్కడా కనిపించలేదు. నీటి ఒత్తిడికి మునిగిపోయాడు. అప్పటి నుండి పనసకాయ కోసం బిడ్డను పోగొట్టుకున్న తల్లి చెరువు అని ఆ చెరువుకు పేరొచ్చింది. మీలో ఎవరైనా అడగొచ్చు, ఇలాంటి నిర్లక్ష్యపు తల్లి ఎక్కడైనా ఉండగలదా అని. ఎందుకుండరు? బిడ్డల కంటే ఉద్యోగానికి, ఆఫీసుకు అధిక ప్రాధాన్యత ఇచ్చే తల్లులున్నారు. టీవీ సీరియల్స్, గాసిప్, విస్తారమైన ఫోన్ సంభాషణ, చాటింగ్ వీటన్నిటిలో పడి తమ పసిబిడ్డలను సహా నిర్లక్ష్యం చేసే వారితో నేటి సమాజం నిండి ఉంది. ఏం చెయ్యాలి? ఈ సమస్యపై బిడ్డలను దగ్గరకు తీసుకోవడమే మంచి పరిష్కారం. తమకు కలిగినంతలో వారిని సమృద్ధిగా పోషించాలి. నీతి కథలు, వాక్యాలు చెబుతూ ఉండాలి. వారి చదువులో సహాయకరంగా ఉండాలి. ఓపికతో వారి ప్రశ్నలు, సందేహాలు విని వారి మేధస్సును అభివృద్ధి చేయాలి. వస్త్రధారణను గూర్చి సలహాలిచ్చి నడిపించాలి. అలవాట్లు, ఆలోచన విధానం, పరిశుభ్రత మొదలగు విషయాలపై అవసరమైన తర్బీదునిచ్చి వారిని తీర్చిదిద్దాలి. తమ ఆలోచనలు, అభిప్రాయాలు తల్లిదండ్రులు పిల్లలపై బలవంతంగా రుద్దకుండా పిల్లల ఆలోచనలు, ఆశలు కూడా తగిన విధంగా పరిగణలోనికి తీసుకోవాలి. వారు ప్రయోజకులుగా తీర్చిదిద్దబడితే తల్లిదండ్రులను ధన్యులని అంటారు అందరూ. పనసకాయ కోసం ప్రయాసపడి బిడ్డను వదిలిన తల్లివలె కాక పిల్లలపై గురి నిలిపి వారిని గొప్పవారిగా లేవనెత్తాలి. భవిష్యత్తులో వారు మిమ్మను గౌరవించి ఆశీర్వాదకారకులుగా గుర్తించి ప్రశంసించే మంచి తల్లిదండ్రులమై ఉందామా?